హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Cure Cell యొక్క ప్రత్యేకత ఏంటంటే Cure Cellని ఏ దేనికైనా వాడచ్చు. ఇది ఏంటంటే ఫుడ్ సప్లిమెంట్. ఇది మందు కాదు, డ్రగ్ కాదు, అలోపతి లాంటి ఇంగ్లీష్ మెడిసిన్స్ కాదు, ఆయుర్వేదికం కాదు, ఓన్లీ ఫుడ్ సప్లిమెంట్. ఇది దేనికైనా వాడచ్చు. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీంట్లో తొమ్మిది రకాలైన ఇంగ్రీడియంట్స్ అంటే పదార్థాలు ఉంటాయి. Green apple, red grapes, acai berry, blueberry, chlorella extract, omega three sixty nine, astaxanthin, barley grass, black cohosh అనే తొమ్మిది రకాలైన పదార్థాలు ఉంటాయి. ఇవేంటంటే ఇవన్నీ ఎక్స్ట్రాక్ట్స్. ఇవేం జరుగుతాయి అంటే మనం ఎప్పుడైతే ఈ నాలుక కింద వేసుకుంటామో, ఈ ఈ చాసెట్లో ఉన్న ఇలా నాలుక కింద వేసుకుంటామో ఆ నైన్ ఎక్స్ట్రాక్ట్స్ని ఈ కింద అంగిట్లో అతుక్కుని పోతాయి. దానికోసం ఏంటంటే నాలుగు రకాలైన ఫిల్లింగ్ ఏజెంట్స్ అని ఉంటాయి. ఈ రెండు గ్రాముల Cure Cell పౌడర్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ తొమ్మిది ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఒకటి ఫిల్లింగ్ ఏజెంట్ ఉంటుంది, అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అంటే మూడొంతులు ఇంగ్రీడియంట్స్, ఒక వంతు ఫిల్లింగ్ ఏజెంట్స్ ఉంటాయి. అందువలన మనకి ఒక్కోసారి రుచి రంగులో కొంచెం మార్పు వస్తుంది. టేస్ట్ కొద్దిగా స్వీట్ ఎక్కువైతే స్వీట్ ఎక్కువగాను, తక్కువైతే తక్కువగాను, కొంచెం ఒగరుగాను ఉంటుంది. సో మనకి ఈ నైన్ ఇంగ్రీడియంట్సే మనకి ఏ వ్యాధికైనా పనిచేస్తాయి. ఫిల్లింగ్ ఏజెంట్గా డెస్ట్రోజ్, లేకుంటే మాల్టోడెక్స్ట్రిన్, లేకుంటే పెట్రోజ్, అంటే సుక్రోజ్ అనే నాలుగు రకాల్లో ఏని ఫిల్లింగ్ ఏజెంట్గా వాడతారు. ఎందుకంటే ఈ నైన్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం కింద లాలాజల అందులో కలవాలంటే ఒక ఫిల్లింగ్ ఏజెంట్ ఉండాలి. అది కొద్దిగా స్వీట్గా ఉంటుంది అప్పుడే. లేకుంటే లేకపోతే ఈ ఫిల్లింగ్ ఏజెంట్ అయిపోతే ఏమైందంటే ఈ నాలుకలు కింద నుంచి వచ్చే లాలాజల గ్రంథంలో ఆ సలైవాలో ఇది కరిగి తేలుతూ అది మొత్తం బ్లడ్లో కరిగిపోవాలి. అందుకోసమే దీంట్లో ప్రతిసారి ఈ వాళ్ళు బెటర్ ఇంప్రూవ్మెంట్ కోసము ఫిల్లింగ్ ఏజెంట్స్ అనే దాన్ని కలుపుతారు. దాన్ని కలపటం వల్ల ఏమైందంటే మనకి రంగు రుచిలో కొంచెం తేడా వస్తుంది. అంతేగాని పని చేయటం మాత్రం ఆ తొమ్మిది ఇంగ్రీడియంట్స్ యొక్క పర్సంటేజ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. ఆర్గనైజేషన్లో ఉన్న సీనియర్స్ వాళ్ళు NUYOUNG కంపెనీ మేనేజ్మెంట్తో కన్సల్ట్ అయ్యి అక్కడ సైంటిస్టులు మాట్లాడుకొని ప్రతిరోజు మనకు జరిగే మార్నింగ్ సెషన్లో ఈ విషయాలు డైలీ చెప్తారనమాట. దాన్ని బట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. గ్రీన్ apple, రెడ్ గ్రేప్ని స్టెమ్ సెల్స్ technology తయారు చేస్తారు. Acai berry, blueberry, chlorella extract, astaxanthin, barley grass, omega three sixty nine, black cohosh వీటిని సినర్జిక్ బ్లెండ్ అనే టెక్నాలజీతో తయారు చేస్తారు. ఈ రెండు కాంబినేషన్ ఈ స్టెమ్ సెల్తో తయారు చేసిన ఏంటంటే మన బాడీలో ఉన్న చనిపోయిన డెడ్ సెల్స్ని చేస్తాయి, లేదా అవి రిపేర్ అయ్యేటైతే రిపేర్ చేస్తాయి వాటి కొత్త ప్లేస్లో, లేదా రీజనరేట్ కొత్తగా రీజనరేట్ చేస్తాయి. మిగిలినవి అవి ఈ సినర్జిక్ బ్లెండ్ బ్లెండ్తో తయారైన ఏడు రకాలైన ఇంగ్రీడియంట్స్ అవిని మన యొక్క సెల్స్ యొక్క ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేస్తుంది, బ్యాలెన్స్ చేస్తాయి. ఎక్కువ ఉంటే ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా అవి న్యూట్రల్ అయ్యేటట్టుగా తయారు చేస్తుంది. ఫిల్లింగ్ ఏజెంట్ వలన ఎక్కువసేపు మన లాలాజలంలో ఈ తొమ్మిది ఇంగ్రీడియంట్స్ తేలి ఆడుతూ నాలుక కింద అవి పది పదిహేను నిమిషాలు ఎప్పుడైతే మనం ఉంచుతామో ఆ లాలాజల గ్రంథుల్లో కలిసిపోయి అవి బ్లడ్లో ఇనికిపోతాయి అన్నమాట. అందుకే ఫిల్లింగ్ ఏజెంట్స్ని వాడతారు. అందువల్ల కలర్ చేంజ్ అవుతుంది, కొద్దిగా టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. అంతేగాని మనకు ఏవైతే మన వ్యాధులు తగ్గించడానికి ఉపయోగించే ఆ తొమ్మిది ఇంగ్రీడియంట్స్ మాత్రం అవి సేమ్ కంపోజిషన్లోనే అవి ఉంటాయి అన్నమాట. ఈ ఇంగ్రీడియంట్ ఒకటే బెటర్గా ఇంకా ఎక్కువసేపు ఫ్లోట్ అవడానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకాన్ని మారుస్తూ ఉంటాం, అంటే మారుస్తారు. ఆ అప్డేట్ మనకి రోజు జరిగే క్లాసులో మనకి అప్డేట్ వస్తూనే ఉంటుందన్నమాట. ఎవరికైనా డౌట్ ఉంటే అవి వచ్చి తెలుసుకోవచ్చు. క్యూర్సెల్ని లింగ్వల్ ప్రాసెస్ అంటే ఈ ఈ ప్యా ఈ ప్యాకెట్ని కట్ చేసుకొని నాలుక కింద వేసుకొని మనము పది పది నిమిషాలు ఉంచేసి కరిగిపోయిన తర్వాత మింగేయాలి పరగడుపునే. ఆ తర్వాత పది నిమిషాలకి గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ఆ తర్వాత ఒక ఇరవై నిమిషాల తర్వాత లేకపోతే అరగంట తర్వాత మనం బ్రష్ చేసుకుని ఏదైనా తీసుకో తీసుకోవచ్చు. మన వ్యాధి ఎక్కువ ఉంటే రో ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, ఇంకా ఎక్కువ ఉంటే ఉదయం రెండు సాయంత్రం రెండు వాడుకోవాలి మన వ్యాధిని బట్టి. కానీ రోజుకి నాలుగు లీటర్ల నుంచి ఐదు లీటర్ వాటర్ గోరువెచ్చని నీళ్ళు తాగితే రిటర్న్ రిజల్ట్స్ చాలా బెటర్గా ఉంటుంది. ఈ cure cell ప్యాకెట్ మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, సర్టిఫికేట్స్, ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. సో మీరు ఎన్లార్జ్ చేసుకొని చూసుకోవచ్చు. మన ఈ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ నుంచి ఇరవై నాలుగు నెలల లోపు మనము ఇది వాడాలి. ఈ డీటెయిల్స్ అన్ని దీని మీద ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఈ డీటెయిల్స్ కూడా మనము స్క్రీన్ షాట్ తీసుకుని ఎన్లార్జ్ చేసుకొని చూసుకోండి. ఈ ప్రోడక్ట్ సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా అక్కడ మనకి క్యూఆర్ కోడ్ ఉంది, దాన్ని స్కాన్ చేసుకొని మీరు డౌన్లోడ్స్ కూడా చేసుకొని కూడా చూసుకోవచ్చు. ఈ ప్యాకెట్లన్నీ నాకు ఇవి వచ్చినవి. సో అలానే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ మాత్రము డిసెంబర్లో ఉంది. నేను కూడా వాడుతున్నాను ఈ ప్యాకెట్లని, ఇంకా అన్నీ వాడాలి. నేను కూడా ఓపెన్ ఓపెన్ చేసిన వాడుతున్నాను. నేను వాడుతూనే మీకు చెప్తున్నాను. Cure cell వాడితే చెస్ట్ పెయిన్, బ్యాక్ పెయిన్, కొవ్వుగడ్డలు తగ్గుతున్నాయి. Cure cell వాడటం వలన ముఖము గ్లో వస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, బాడీ పెయిన్స్ తగ్గుతున్నాయి. రక్త ప్రసరణ సరిగా లేకపోతే వాళ్ళకి రక్త ప్రసరణ సరిగా ఉంటుంది ఈ cure cell వాడటం వలన. ఆయాసం ఉన్న వాళ్ళకి ఆయాసం తగ్గుతుంది, క్రియేటిన్ లెవెల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి క్రియేటిన్ లెవెల్ తగ్గుతుంది, క్యాన్సర్ కూడా తగ్గుతుంది. పైల్స్ వల్ల కలిగే సీమ గడ్డలు, తలనొప్పి ఇలాంటివి కూడా తగ్గుతున్నాయి. Right side eye pain, thyroid, కిడ్నీలో రాళ్ళు ఉంటే అవి ఈ cure cell వాడటం వల్ల, ఎక్కువ నీళ్ళు తీసుకోవడం వల్ల అవి కరిగిపోవటము, అవి యూరిన్లో పడిపోవటము ఈ cure cell వల్ల జరుగుతుంది. మోకాళ్ళ నొప్పి, తలనొప్పి, చెవుడు ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇది వాడటం వల్ల వాళ్ళకి వినిపిస్తుంది. ఇది వాడుతుంటే ఇప్పుడు వినిపిస్తుంది, బెటర్గా ఉంది ఇంతకుముందు దానికన్నా. సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అది ఈ cure cell వల్ల తగ్గుతుంది. డయాలసిస్, గ్యాంగ్రీన్ వంటి వ్యాధులు, పళ్ళు నొప్పులు, మైగ్రేన్ వాళ్ళ మైగ్రేన్ కూడా ఈ cure cell వాడటం వల్ల తగ్గుతుంది. బీపీ, షుగర్, బ్లడ్ మోషన్స్ అవి కూడా తగ్గుతున్నాయి. చెవి నొప్పులు ఉన్నా కూడా అవి కూడా తగ్గుతున్నాయి. టీసీహెచ్ అంటే తలసేమియా, సిక్లాండ్, హిమోఫోలియా అనే ఈ జబ్బు కూడా తగ్గుతుంది. ఇది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంది. ఇది జెనెటిక్ ప్రాబ్లము. నలభై నుంచి యాభై లక్షలు ఖర్చు పెట్టిన తగ్గనది మూడు నెలలు వాడిన తర్వాత తగ్గిందని చెప్పడం జరిగింది. పదకొండు సంవత్సరాల నుంచి ప్రతి వారము జ్వరము, జలుబు, దగ్గు ఇది కంటిన్యూగా రిపీట్ అవుతున్న ఒక పాపకి ఈ cure cell వాడటం వల్ల తగ్గడం జరిగింది. ఇమ్యూనిటీ పవర్ కూడా పెరిగింది. వెయిట్ తక్కువగా ఉన్నవారు వెయిట్ కూడా పెరిగారు. అంటే ముప్పై ఆరు కేజీల నుంచి నలభై కేజీలు సెల్ వాడటం వల్ల పెరగటం జరుగు జరిగిందనమాట. Cure cell వాడటం వల్ల తీవ్రమైన ఈ గ్యాస్ ప్రాబ్లము, తలనొప్పులు కూడా తగ్గాయి. కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఈ కీళ్ళ వాపులు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి తగ్గినది ఆ cure cell వల్ల తగ్గుముఖం పట్టింది. నెమ్ము, దగ్గు కూడా లేడీస్కి మెన్సెస్ వచ్చినప్పుడు విపరీతమైన బ్లడ్ బ్లీడ్ అవుతుంది. అది కూడా ఈ cure cell వల్ల కంట్రోల్ అయింది. బీపీ తగ్గడంతో పాటు వెన్నెపూస నొప్పి కూడా ఈ cure cell వాడటం వల్ల తగ్గుముఖం పట్టింది. పన్నెండు సంవత్సరాల నుంచి పీసీఓడి ఉన్న లేడీస్కి పద్నాలుగు లక్షలు పెట్టినా కూడా తగ్గనది ఈ cure cell వాడటం వల్ల తగ్గిందని చెప్పడం జరిగింది. సయాటికా ప్లస్ బోన్ క్యాన్సర్ కూడా తగ్గుముఖం పట్టిందని చెప్పడం జరిగింది. పెరాలసిస్ తగ్గింది. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుముఖం పట్టాయి. వెయిట్ కూడా లాస్ అవటం జరుగుతుంది ఈ cure cell వాడటం వల్ల. అంటే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గుతున్నారు. ఆరు సంవత్సరాల నుంచి ఉన్న అనీమియా అనే వ్యాధి, తెల్ల రక్త కణాలు ఎర్ర రక్త కణాలను తినివేయటము, దానివల్ల బ్లడ్లోని పర్సంటేజ్ తగ్గటము, వాడిన పాపకు కూడా ఆరోగ్యం బాగుందని చెప్పడం జరిగింది. ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న సోరియాసిస్ ఈ cure cell వాడటం వల్ల థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తగ్గిందని చెప్పడం జరిగింది. పైల్స్ ప్రాబ్లం తగ్గింది. మోకాళ్ళ నొప్పులు తగ్గుముఖం పడుతున్నాయి. ఈ లేటెస్ట్ cure cell ప్రోడక్ట్ ఇది. ఇది ఈ కొంత కవర్ బాగలేదని, ఈ కరెక్ట్గా రాలేదని కొంతమంది అనటం జరుగుతుంది. కానీ మనకి కవర్తోనూ పైన కలర్తో కాదు, లోపల ఇంగ్రీడియంట్స్ ఇది. ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్, ఇక్కడున్న సీనియర్స్, మేనేజ్మెంట్, సైంటిస్ట్స్ జూమ్ మీటింగ్లో ఒకరినొకరితో మాట్లాడుకొని ప్రతిరోజు, ఇప్పుడు సండే నుంచి నెక్స్ట్ సాటర్డే వరకు ప్రతిరోజు మనకి మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ వరకు జూమ్ మీటింగ్స్ ఉంటాయి. మీకు కావాలని ఇది బిజినెస్ పరంగా కానీ లేకపోతే మీ ఆరోగ్యపరంగా వాడుకోవచ్చు అనుకున్న వాళ్ళు మీరు వచ్చి తెలుసుకోవచ్చు, మీ డౌట్లు క్లియర్ చేసుకోవచ్చు. ఇది ఎవ్రీథింగ్ జెన్యున్ అనమాట. సో ఇక్కడ ఈ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే చాలా పబ్లిసిటీ అయింది. మంది వాడిన వాటికి ఈ cure cell తగ్గడానికి మనకి సహాయపడుతుంది. ఇంకొకటి, మనము ఓపికగా వాడాలి, నమ్మి ఓపికగా వాడాలి. కొంతమంది వాళ్ళ యొక్క బాడీ యొక్క మెటబాలిజాన్ని బట్టి, అంటే మన సెల్స్ యొక్క జీవక్రియలు అవి పనిచేసే రెస్పాండ్ అయ్యే దాన్ని బట్టి కొంతమందికి ఇరవై రోజుల్లో, కొంతమందికి నెలకి, రెండు నెలలకి, మూడు నెలలకి, నాలుగు నెలలు. ఇంతవరకు వాడిన వాళ్ళు తగ్గిందని అన్నారు కానీ తగ్గిన వాళ్ళు అనట్లేదు. కొంతమంది ఎక్కువ టైం తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో రోజు సంవత్సరాల నుంచి, కొన్ని పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఉంటుంది, మల్టిపుల్ డిసీజెస్ ఉన్నాయి. ప్లస్ వాళ్ళకి ఏమంటే ఈ ఆర్ఓ వాటర్ ఎక్కువ తాగుతుండటం వల్ల, వాళ్ళు ఎక్కువ మందులు వాడటం వల్ల కూడా వాళ్ళకి ఎక్కువ టైం పడుతుంది. ఈ స్కిన్కి ఊబకాయము, ఈ పిల్లలు కలగటానికి, జాయింట్ పెయిన్స్, ఇవి మాత్రం ఎక్కువ టైం తీసుకుంటుంది. అది నేను ఈ టెస్టిమోనియల్ ద్వారా నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. నాలుగు నెలల నుంచి వాడుతూనే ఉన్నాను, ఇప్పుడు స్టిల్ కంటిన్యూ చేస్తున్నాను. నేను ఆరు నెలలు వాడాలనుకున్నాను, నా నేను వాడిన తర్వాతనే మీకు చెప్తున్నాను అన్నమాట. టెస్టిమోనియల్ ద్వారా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి నమ్మాను, ప్రోడక్ట్ గురించి నమ్మలేదు, వాళ్ళు చెప్పేదాన్ని నమ్మలేదు. ఎవరైతే వాడి వాళ్ళ రిజల్ట్ చెప్పారో వాళ్ళ యొక్క భావనను నేను అర్థం చేసుకున్నాను. అంటే ఎవరు కూడా మ్యానిపులేట్ చేసి అంత ఏడుస్తూ బాధపడుతూ చెప్పరు. నాకు అదే ప్రూఫ్, ఆ ప్రూఫ్ను బట్టి నేను వాడాను. మీరు నమ్మకంతో వాడుకోండి. ఏదైనా అందరు కొంతమందికి పూర్తిగా తగ్గుతుంది, కొంతమందికి ఏమో ఎయిటీ పర్సెంట్, నైంటీ పర్సెంట్, కొన్ని క్యాన్సర్ కానీ జాయింట్ పెయిన్స్ కానీ అందరికి తగ్గుతుంది కూడా. ఏదైనా మీ నమ్మకం, నేను నమ్మి వాడాను, నాకు తగ్గింది కూడా తెలుసుకొని మీరు వాడండి. డెసిషన్ అనేది మీ ఇష్టం, ఒక డెసిషన్ మీది. ఇప్పుడు మనం అందరము కూడా హోమియోపతి, అలోపతి మందులే వాడాము, సో అందుకే అవే నమ్మగలుగుతాము. ఇది ఫుడ్ సప్లిమెంట్ కాబట్టి దీని గురించి తెలుసుకోవటానికి, నమ్మటానికి కొంతమంది టైం పడుతుంది. సో దీనివల్ల దీనివల్ల రిజల్ట్ ఉంది. ఏదైనా ఫైనల్ డెసిషన్ మీదే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching the video.